సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయంలో కూటమి మధ్య జరుగుతున్నటువంటి చర్చలు, ముఖ్యంగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నామినేషన్ల పర్వం ఊపందుకుంటున్నటువంటి పరిస్థితి. కానీ కూటమిలో సీట్ల మార్పు పైన జరుగుతున్నటువంటి చర్చలు మాత్రం ఒక కొలిక్కి రావడం లేదు. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి బీజేపీకి అది బీజేపీ కోటాలోకి వెళ్ళినటువంటి సీటు. రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా పురంధేశ్వరి బరిలో నిలుస్తున్నటువంటి తరుణంలో అనపర్తి సీటుని బీజేపీకి కేటాయించారు. అయితే బీజేపీకి మొదటి నుంచి కూడా ఆ నియోజకవర్గంలో పెద్దగా పట్టు లేదు అనేటువంటి అభిప్రాయం ఉండడం, మరోవైపు సోము వీర్రాజు బరిలో దిగుతారనేటువంటి సంకేతాలు ఉండడంతో అనపర్తి పైన ఒక చర్చ జరిగినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆ సీటు కేటాయించిన తర్వాత అభ్యర్థి మార్పు, సోము వీర్రాజు కాకుండా శివకృష్ణంరాజుకి ఈ సీటు కేటాయించడం అనేది మరొక వివాదానికి దారితీసినటువంటి పరిస్థితి. అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మొదటి లిస్టులోనే పేరు అనౌన్స్ చేసినటువంటి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తీవ్రంగా సీటు మార్పు పైన అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో 4 రోజుల క్రితం ఒక సమావేశం జరిగింది. సీట్ల బదలాయింపు పైన కూటమిలో ఉన్నటువంటి అధినేతలందరూ కూడా సమాలోచనలు జరిపారు. అలానే బీజేపీ అధిష్టానానికి దీనికి సంబంధించినటువంటి నివేదికను కూడా పంపినట్టుగా సమాచారం అవుతుంది. కానీ నోటిఫికేషన్ల పర్వం ఇప్పుడు మొదలైనటువంటి నేపథ్యంలో ఇంకా అనపర్తి అంశం ఒక కొలిక్కి రాలేదు. అనపర్తి విషయంలో తంబళ్లపల్లి సీటు ఇవ్వాలి అనేటువంటి ప్రతిపాదనని తెలుగుదేశం పార్టీ చేసినట్టుగా అప్పట్లో వార్తలు వచ్చాయి. కానీ దానిపైన క్లారిటీ రాలేదు. ఇప్పుడు మరొక కొత్త సమస్య చుట్టుకుంటున్నట్టుగా సమాచారం అవుతుంది. అది ఏంటి, ఏ విధంగా అనపర్తి సీటు విషయంలో ఒక డిస్టర్బెన్స్ అనేది తేలని పరిస్థితిగా చిక్కుముడిగా ఎందుకు మారుతుంది, ఈ అంశాన్ని ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. అనపర్తి నియోజకవర్గం పరిస్థితి ఒకసారి పరిశీలిద్దాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో అనపర్తిలో ఎవరెవరు బరిలో నిలుస్తున్నారు అనేటువంటి విషయాన్ని కనుక చూస్తే, గత చరిత్ర పరంగా చూసినా కానీ ఇక్కడ బీజేపీ బలమైనటువంటి అభ్యర్థి అని చెప్పడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇక్కడ పోటీ చేసినటువంటి వాతావరణం లేదు. సరే, అనపర్తి హిస్టరీ మనం చూద్దాం. 2009 ఎలక్షన్స్లో చూస్తే ఇక్కడ నల్లమిల్లి శేషారెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలుపొందారు. అలానే పీఆర్పీ రెండో స్థానంలో ఉంది, అంటే ప్రజారాజ్యం పార్టీ రెండో స్థానంలో ఉంది, తెలుగుదేశం పార్టీ మూడో స్థానంలో గెలిపోయినటువంటి నియోజకవర్గం. అలానే 2014లో కూటమి అభ్యర్థులుగా బరిలో నిలిచినటువంటి తరుణంలో టీడీపీ నుంచి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఇక్కడ గెలుపొందారు. 83,000 ఓట్లు పైచిలుకు దక్కించుకున్నారు. డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి వైసీపీ నుంచి పోటీ చేసి స్వల్ప తేడాతో ఓటమి పాలయ్యారు అప్పుడు. అలానే 2019 లెక్కలు కనుక మనం ఒకసారి చూస్తే 2019లో ఇక్కడ జరిగినటువంటి పరిణామాల్లో నల్లమిల్లి శేషారెడ్డి ఓటమి పాలయ్యారు. ఏకంగా 55,000 ఓట్ల మెజారిటీతో సూర్యనారాయణ రెడ్డి వైసీపీ నుంచి గెలుపొందారు. అంటే ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ సిట్టింగ్ స్థానం ఇది. Janasena పార్టీ అప్పుడు రేలంగి నాగేశ్వరరావుని బరిలో నిలిపింది. కేవలం 11,000 ఓట్లు మాత్రమే అనపర్తిలో అప్పుడు దక్కించుకున్నటువంటి పరిస్థితి. సో అంటే Janasena పార్టీ కూడా మిత్రపక్షాల కోటాలో ఈ సీట్ని అడగలేదు, కానీ బీజేపీ అడిగింది. ఇప్పటివరకు బీజేపీ దీని హిస్టరీలో చూస్తే కనుక ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గం నుంచి బరిలో దిగినటువంటి దాఖలాలు లేవు. కానీ అనూహ్యంగా బీజేపీ క్యాండిడేట్ని తీసుకోవడం, బీజేపీ అభ్యర్థిని కూడా ప్రకటించింది. శివకృష్ణం రాజుని బీజేపీ తన అభ్యర్థిగా ప్రకటించింది. అంతకంటే ముందర తెలుగుదేశం పార్టీ తమ అభ్యర్థుల జాబితాలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేరు ప్రకటించింది. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి డాక్టర్ సూర్యనారాయణ రెడ్డికే వైసీపీ టికెట్ కేటాయించింది. కానీ పొత్తు విషయంలో ఒక రాజీ కుదరనటువంటి పరిస్థితుల్లో ఈ సీటు విషయంలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఏమాత్రం కాంప్రమైజ్ కాలేదు. ఆయన తనే బరిలో దిగుతాను, లేదంటే రెబల్గా ఉంటాను, చివరికి పార్టీ మారి బీజేపీ తరపున బరిలో దిగాలి అనేటువంటి ప్రతిపాదన చేసినా కానీ ఆయన అంగీకరించని వాతావరణం నెలకొంది. 2-3 సార్లు సముదాయించారు, తెలుగుదేశం అధినేత కూడా మాట్లాడారు. చివరికి ఆ టికెట్ పైన ఒక 2 రోజుల్లో క్లారిటీ ఇస్తామంటూ ఒక కన్క్లూజన్ ఇచ్చారు. ఇప్పుడు ఆ సీటు మార్చేటువంటి క్రమంలో తెలుగుదేశం పార్టీ తంబళ్లపల్లి సీటు ఇవ్వడం పైన ఒక ప్రతిపాదన పెట్టింది. తంబళ్లపల్లి సీటు కూడా ఆల్రెడీ జయచంద్రారెడ్డికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అనౌన్స్ చేశారు. కానీ అక్కడ పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి బరిలో ఉన్నారు. పెద్దిరెడ్డి ఫ్యామిలీని తట్టుకొని గెలవడం కష్టమైనటువంటి సంకేతాలు ఉండడంతో బీజేపీ నాయకులు తంబళ్లపల్లి సీటు మీద పెద్దగా ఆసక్తి చూపించడం లేదు. ఈ నేపథ్యంలోనే తాజాగా దెందులూరు సీటుకు సంబంధించినటువంటి చర్చ తెరపైకి వచ్చింది. దెందులూరు నియోజకవర్గాన్ని బీజేపీకి కేటాయించాలి. బీజేపీకి కేటాయిస్తే అక్కడ నుంచి ఏలూరు ఎంపీ సీట్ ఎక్స్పెక్ట్ చేసినటువంటి తపనా చౌదరి బీజేపీ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా బరిలోకి దిగుతారు అనేటువంటి ఒక ప్రతిపాదన టీడీపీ ముందర పెట్టినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి ప్రస్తావనని ఆల్రెడీ బీజేపీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారని తెలుస్తుంది. తీసుకెళ్ళినప్పటికీ కూడా దాని మీద ఇంకా ఒక నిర్ణయం తీసుకోలేదు. నోటిఫికేషన్ వచ్చేసింది, నామినేషన్ల పర్వం మొదలైంది. కాబట్టి ఈ అంశానికి ఒక కన్క్లూజన్ ఇవ్వాలంటే ఖచ్చితంగా ఏలూరు పార్లమెంటు స్థానాన్ని ఎక్స్పెక్ట్ చేసినటువంటి తపనా చౌదరి అయితే గెలవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దెందులూరు సీటు ఇవ్వాలనేటువంటి ప్రతిపాదన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనిపైన టీడీపీ ఏ విధంగా రియాక్ట్ అయింది, అసలు దెందులూరు నియోజకవర్గ హిస్టరీ ఏంటి, అది ఏ విధంగా ఉందో ఒకసారి దాన్ని కూడా పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. దెందులూరు నియోజకవర్గాన్ని కనుక మనం చూస్తే 2014లో ఇది టీడీపీ సీటు, 2009లో కూడా టీడీపీ సీటు. ఎందుకంటే ప్రజారాజ్యం వేవుని కూడా తట్టుకుని చింతమనేని ప్రభాకర్ అప్పట్లో గెలుపొందినటువంటి సీటు ఇది. అంతకు ముందర మాగంటి వెంకటేశ్వర అంటే మాగంటి బాబు అంటారు, ఆయన ఎంపీ క్యాండిడేట్గా వెళ్ళారు. అంతకుముందర కాంగ్రెస్ నుంచి 2004లో ఇక్కడ ఆయన గెలుపొందారు. తర్వాత అంతకు ముందర చూస్తే కనుక గారపాటి సాంబశివరావు 94, 99 టీడీపీ సీటు, 2009, 2014 టీడీపీ సీటు, 2019లో మొదటిసారిగా వైసీపీ ఇక్కడ గెలుపు బావుట ఎగరేసింది. సో ఆ విధంగా చూసినా కానీ ట్రెడిషనల్గా ఇది టీడీపీ కంచుకోటగా చెప్పుకునేటువంటి సీటుగానే మనం చూడాల్సి ఉంటుంది. సో ఈ క్రమంలో ఇప్పుడు కొత్తగా చేసినటువంటి ప్రతిపాదన చింతమనేని ప్రభాకర్కి ఇబ్బందికరంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే 2009 లెక్కల్లో చూస్తే కనుక 3 పార్టీలు పోటీ పడితే పీఆర్పీ నుంచి 24,000 ఓట్లు అంటే 15% ఓటింగ్ దక్కించుకున్నారు. అయినప్పటికీ కూడా ఆ పోటీని తట్టుకుని 14,000 ఓట్ల మెజారిటీతో చింతమనేని ప్రభాకర్ 2009లో గెలుపొందారు. 2014లో ఉమ్మడి కూటమి అభ్యర్థిగా ఆయన 17,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. కారుమూరి నాగేశ్వరరావు ఓడిపోయారు. తర్వాత ఆయన తణుకు షిఫ్ట్ అయినటువంటి పరిస్థితి. సో 2019 ఈక్వేషన్స్లో చూస్తే కనుక విడివిడిగా అందరూ పోటీ చేశారు. ఇక్కడ బీజేపీ పోటీ చేసింది విడిగానే, అలానే Janasena పార్టీ విడిగా పోటీ చేసింది. కానీ పోటీ మాత్రం ద్విముఖంగానే జరిగింది. అంటే వైసీపీ వర్సెస్ టీడీపీ జరిగింది. ఈ క్రమంలో 16,000 ఓట్ల తేడాతో చింతమనేని ప్రభాకర్ ఓడిపోయారు, అబ్బయ్య చౌదరి గెలుపొందారు. ఇది అక్కడ ఉన్నటువంటి సినారియో. కానీ అనూహ్యంగా దెందులూరు సీటుని కోరుతోంది బీజేపీ అనేటువంటి సమాచారం రావడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇప్పుడు సేమ్ ప్రత్యర్థులు గత ఎన్నికల్లో ఎవరైతే 2019 ఎన్నికల్లో ఎవరెవరైతే నిలబడ్డారో సేమ్ అదే పార్టీలో అదే ప్రత్యర్థులు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి మాత్రం ఆలపాటి నరసింహమూర్తికి సీటు ఇచ్చారు. ఇప్పుడు ఈ సీటును కనుక బీజేపీకి కేటాయిస్తే ఇక్కడ తపనా చౌదరి బరిలో దిగుతారు అనేటువంటి ప్రతిపాదన ఒకటి చేసినట్టుగా తెలుస్తోంది. తెలుగుదేశం పార్టీ కనుక ఈ అంశాన్ని కనుక అంగీకరిస్తే, ఎందుకంటే ఒక అండర్స్టాండింగ్ కోసం అటు తంబళ్లపల్లి సీటు యాక్సెప్ట్ చేయకపోవడం, అలానే నరసాపురం సీటు విషయంలో నరసాపురం ఎంపీగా రఘురామకృష్ణరాజును పంపించి ఉండి ఎమ్మెల్యేగా శ్రీనివాస్ వర్మను తీసుకురావాలనేటువంటి, భూపతిరాజు శ్రీనివాస్ వర్మను తీసుకురావాలనేటువంటి ఒక ప్రతిపాదన చేశారు. సో దానికి దీనికి యాక్సెప్ట్ చేయకుండా మధ్య మార్గంగా బీజేపీ నుంచి కనుక ఇటువంటి ప్రతిపాదన వస్తే తెలుగుదేశం అధిష్టానం, ఎందుకంటే ఆల్రెడీ నామినేషన్ల పర్వం మొదలైపోయింది కాబట్టి తెలుగుదేశం అధిష్టానం కనుక అంగీకరిస్తే చింతమనేని ప్రభాకర్ చిక్కుల్లో పడేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. నామినేషన్లు వేయడానికి అంటే 21వ తేదీ లోపు ఈ అంశాలన్నిటిపైన కూడా ఒక ఫైనల్ కన్క్లూజన్ ఇవ్వడం ద్వారా ఎవరెవరు నామినేషన్లు వేస్తున్నారో పార్టీ తరఫున వాళ్ళందరికీ బీఫామ్స్ ఇచ్చేందుకు కావాల్సినటువంటి ప్రణాళికని తెలుగుదేశం అధినేత chandrababu నాయుడు చేసుకుంటున్నారు ఇప్పటికే. ఆ తర్వాత ప్రధానమంత్రితో సభలు నిర్వహించే దిశగా కూటమి పెద్దలందరూ కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. కాబట్టి ఈ సీట్ల మార్పుకి సంబంధించినటువంటి అంశాలు 1-2 రోజుల్లోనే పూర్తిగా కన్క్లూడ్ చేయాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు? దెందులూరిని వదులుకుంటారా, అనపర్తినే వదులుకుంటారా, లేదా మధ్య మార్గంగా మరొక ప్రత్యామ్నాయ ప్రతిపాదన ఏదైనా చేస్తారా అనేటువంటి అంశం ఇప్పుడు ఏపీ పాలిటిక్స్లో హాట్ టాపిక్గా మారింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.